బ్రో ఇటు రండి బ్రో, మీరు ఇటు రండి, మీరు ఇటు రండి, రండి రండి రండి, మన ఇద్దరు మాట్లాడదాం. లేదు రండి.
ఇట్లా ఆడి ఇట్లే ఇట్లా ఇట్లా సింపతి వస్తే నేను బయట కొంచెం పాపులారిటీ వస్తుంది, నేను విన్నర్ అయిపోతా, నాకు కప్ ఇచ్చేస్తారు, నేను కర్ణాటక తీసుకొకి వెళ్ళిపోతా అని చెప్పి ఆలోచనలో ఉన్నట్టుంది ఆమె.
ఎమోషన్స్ ని ఫేక్ అని అనొద్దు అని నేను చెప్తాను, అర్థమవుతుందా? ఎవడు ఎమోషన్ వాడది. ఇప్పుడు రీతు కూడా సేమ్ పాయింట్ లో. తమ్ముడు ఒక్క నిమిషం ఆగు, మళ్ళీ మాట్లాడదు. అసలు జలుబు ఉంది, ఆగు, మళ్ళీ కోపం తిట్టేస్తా. సపోర్ట్ చేయట్లేదమ్మా,
నేను అన్ని సీజన్లు చూసిన తర్వాతనే మాట్లాడుతున్నా అక్క.
నువ్వు నన్ను చూడలేదని చెప్తాను, ఒక సీజన్ కాదు.
నేను ఒక చెప్పింది నేను
అంటే తన ఎమోషన్ అండి అది, ఏడ్చింది ఓకే. కాకపోతే నేను ఏమంటానంటే ఆ గేమ్ ఆడే వాళ్ళని చేయాలని చెప్పేసి ఒక ఇదితో చేస్తున్నారన్నమాట కెప్టెన్సీ అనేది. కాబట్టి దివ్య ఏంటంటే ఎమ్మెల్యే గారు తీయడం చాలా పాప, తనుజాని తీయడం చాలా పాప అంటున్నారు. తను ఏడవడం అన్ని కూడా జాలి అట్లా వెళ్ళిపోతుంది అనమాట. కానీ నేనేమంటానంటే అక్కడ ఎమ్మెల్యే గారు తీస్తే రీతుకి వస్తే ఓకే పర్లేదు దివ్యాకి, కాకపోతే తనుజాని తీయకపోతే ఇమ్మాన్యుయేల్ గారు రీతు ఉంటే ఓకే, ఓకేనా. కాకపోతే తనుజ గారు రీతు గారు ఉంటే ఖచ్చితంగా తనుజ గారికి సపోర్ట్ చేస్తారు కాబట్టి అందుకని చెప్పేసి తనుజాని తీస్తారనమాట. అర్థమైందా? ఇది మెయిన్ మ్యాటర్. సో ఇక్కడ దివ్య తీయడంలో నాకు తప్ప అనిపించలేదు, ఓకేనా. ఎందుకంటే ఇప్పుడు లాస్ట్ లో ఎమ్మెల్యే గారు రీతు గారికి పడింది, గేమ్ పెట్టారు, గేమ్ ప్రకారం వెళ్ళింది తప్ప ఆడియన్స్ పోల్ ఇంకోటి కాదు కదా. సో దాంట్లో అబద్ధం లేదు, అర్థం కాల. బ్రో ఇటు రండి బ్రో, మీరు ఇటు రండి, మీరు ఇటు రండి, రండి రండి రండి, మన ఇద్దరు మాట్లాడదాం. లేదు రండి రండి రండి, ఇప్పుడు చెప్పండి రండి.
ఏడిస్తే క్యాప్టెన్సీ ఎందుకు, కప్పే ఇచ్చేసేయండి అంటున్నా.
ఇప్పుడు బ్రదర్, ఇప్పుడు తను ఒక్కటే కాదు ఏడ్చింది బిగ్ బాస్ లో, తనుజానే కాకుండా చాలా మంది ఏడ్చారు. మీకు ఆ ఏడుపులు కనిపించకపోవడం అది ఎంతవరకు నాకు తెలియదు, కానీ తనుజ గారే కాకుండా చాలా మంది ఏడ్చారు.
ఇప్పుడు
ఇప్పుడు మీరున్నారు bro, you are very strong boy, okay, but నేను వెరీ సెన్సిటివ్.
అవును నేను strong.
సో ఇప్పుడు నేను సెన్సిటివ్, ఓకేనా. నా ఏడుపు నాది. ఈ అబ్బాయి ఇటు ఒక దెబ్బ కొట్టారు అనుకో, అబ్బాయి ఎందుకు కొడుతున్నారని మాట్లాడతాడు, అదే నన్ను కొట్టారు అనుకో పట పట ఏడుస్తా. నా ఏడుపు నాది, నా ఎమోషన్ అది.
ఇప్పుడు పటా మీ ఒక
అలాగే తనుజ విషయం తనుజది, అలా సపోర్ట్ కాదు బ్రో. ఒక విషయం, నేను ఎప్పుడు కూడా ఎక్కడ తనుజాని ఎవరికైనా సపోర్ట్ చేస్తాను మీరు చూసారా? ఇన్ని రోజులు వీడియోస్ ఎక్కడ ఎవరు సపోర్ట్ లేదు.
ఇప్పుడు నేను తనుజాకి సపోర్ట్ కాదు, నేను తనుజాకి సపోర్ట్ కాదు, దివ్యకి సపోర్ట్ కాదు. నేను ఒక పాయింట్ చెప్తా.
ఎస్
ఇప్పుడు దివ్య ఆట దివ్య ఆడింది, దివ్య కష్టపడ్డది, కుర్చీ తీసుకున్నా నిన్న, కుర్చీ తీసుకున్న ఇమాన్యుయల్కి సపోర్ట్ చేస్తున్నా. నేను ఇమాన్యుయల్కి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఇమాన్యుయల్ క్యాప్టెన్ కావాలి అంటే ఆడ తనుజ వెళ్ళిపోవాలి. తనుజ ఎందుకోసం వెళ్ళిపోవాలి? నెక్స్ట్ బిగ్ బాస్ వచ్చి ఓటింగ్ కాదు, నేను నెక్స్ట్ బిగ్ బాస్ ఓటింగ్ అని వేస్తే అందరు తనుజాకే సపోర్ట్ చేస్తారు, ఇమాన్యుయల్ క్యాప్టెన్ అయింది అని చెప్పి ఇమాన్యుయల్ని తీసేస్తారు. అందుకని నేను తనుజాని తీసేసిన అనుకోండి, రీతు ఇమాన్యుయల్ అంటే టఫ్ అవుతుంది కాల్, దానికోసం నేను తనుజాని తీసేస్తున్నా అని చెప్పింది.
ఓకే, దాంట్లో ఎవరు చెప్పట్లేదు బ్రో.
దానికి ఏడవడానికి ఇప్పుడు దానికి ఏడవడానికి అవసరం ఏముంది?
బ్రో ఇప్పుడు ఒక ఎమోషన్ బ్రో ఆమెది. ఆమె ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి కష్టపడుతుందా లేదా సపోర్ట్ తీసుకుంటుందా ఏదో చేస్తుంది కదా. ఈ వరకు వచ్చాం కదా, చివరి వరకు వచ్చాం కదా, అందరూ సరే ఇంక ఇప్పుడే నాకు ఇద్దాం అనుకున్నారు కదా. ఆగండి ఆగండి, లాస్ట్ వీక్ లో కూడా దివ్య అండ్ తనుజకే పడింది ఫైట్, అవునా?
చివరి వరకు అవును
అప్పుడు లాస్ట్ వరకు వచ్చిపోయింది. ఆ స్టార్టింగ్ లో పోతే ఓకే, ఆమె లాస్ట్ వరకు వచ్చి పోయారు.
వచ్చింది.
వీళ్ళు ఏందనుకుంటున్నారంటే పర్సనల్ కావాలని ఇట్లా చేస్తున్నారేమో అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు మనకు తెలుసు.
పర్సనల్ గా టార్గెట్ చేయడానికి ఏం లేదు, తనూజ పర్సనల్ టార్గెట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. నేను చెప్పాల్సింది ఏంటంటే, తనూజకు చెప్పాల్సింది ఏంటంటే ఆమె కష్టపడమని చెప్పండి, ఇంకా కష్టపడమని చెప్పండి. స్ట్రాంగ్ గా ఈసారి పోయింది, నేను ఇంకోసారి కెప్టెన్ అవుతా, ఇంకా 5 వారాలు ఉంది, నేను ఇంకా గట్టిగా ఆడతా. వాళ్ళు సపోర్ట్ చేస్తే ఎంత, వాళ్ళు చేయకపోతే ఎంత. ప్రేక్షకులు చూస్తున్నారు, ప్రేక్షకులు నాకు ఓట్లేసి ఇక్కడ వరకు తీసుకొని వచ్చారు, నన్ను విన్నర్ చేద్దాం అనుకుంటున్నారు, అందరు వచ్చిన వాళ్ళు నన్నే అంటున్నారు. ఇంకా నేను గట్టిగా ఆడతా, కెప్టెన్ అయితే ఎంత కాకపోతే ఎంత, ప్రేక్షకులు నాకు స్థానం రావాలి, దానికోసం నేను కష్టపడతా, తీసేస్తే తీసే, నేను నీకంటే గట్టిగా ఆడతా, నువ్వా నేనా చూసుకుందామని చెప్పి మాట్లాడి ఇంకోసారి గట్టిగా ఆడి కెప్టెన్ అయి చూపించమని చెప్తున్నా నేను.
ప్లీజ్ నాగార్జున గారు, మీరు దయచేసి ఈ వీడియో చూడాల్సిందిగా కోరుతున్నాను. బిగ్ బాస్ హౌస్ లోకి పాపం ఈ పిల్లని తీసుకోండి. తనుజ కొంచెం చెప్పాలనుకుంటున్నాడు, ఈ మాట తనుజ దాకా చేర్చాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా దృఢంగా గట్టిగా మాట్లాడాడు, ఎంత మంచిగా మాట్లాడాడు. తనుజ కొంచెం చెప్పేలా చూడండి దయచేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు ఎమోషన్ వాళ్ళదండి, తను చెప్పిన దాంట్లో తప్పని నేను అనట్లేదు. నేను చెప్పింది కూడా అదే, పాపం బ్రదర్ వినలేదేమో. బట్ నేను ఎండ్ ఆఫ్ the నేను ఏమంటే ఎవడు ఎమోషన్ వాడిది. ఒకరు గట్టిగా ఉంటారు, ఒకరు సెన్సిటివ్ గా ఉంటారు, అర్థమవుతుందా? ఒకరు ఏడుపు వస్తుంది, ఇంకొకరు ఏడవరు. ఇప్పుడు రీతు ఉంది.
ఒక్కసారి ఎమోషన్ అంటే అది నడుస్తుంది, ఎందుకంటే ఎమోషనల్ అవుతారు అని అనిపిస్తుంది. రెండోసారి అన్నా అదే అనిపిస్తుంది, మూడోసారి అదే రిపీట్ అయితే, నాలుగోసారి అదే రిపీట్ అయితే అది అనిపించదు. ఏమనిపిస్తుంది అంటే ఇది కన్నింగ్ గేమ్ అనిపిస్తుంది, లేకపోతే సీరియల్ యాక్టింగ్ అనిపిస్తుంది, ఆమె సీరియల్ యాక్టర్ కాబట్టి. లేదనుకుంటే ఇంకా ఏమో ఇట్లా ఆడి ఇట్లే ఇట్లా ఇట్లా సింపతి వస్తే నేను బయట కొంచెం పాపులారిటీ వస్తుంది, నేను విన్నర్ అయిపోతా, నాకు కప్ ఇచ్చేస్తారు, నేను కర్ణాటక తీసుకొని వెళ్ళిపోతా అని చెప్పి ఆలోచనలో ఉన్నట్టుంది ఆమె.
సో ఫైనల్ గా అయితే మనోడు చెప్పినట్టు తనుజాకి ఏమాత్రం కూడా నేను సపోర్ట్ చేయను, నేను పెద్ద అంటే చూసినంత వరకు అయితే ఆమె పెద్ద వేస్ట్ అని చెప్పేసి మనోడు చెప్తున్నాడు. సో నేనేమంటానంటే నేను కూడా తనుజాకి సపోర్ట్ చేయలేదండి, అది మీకు అర్థమవుతుందో లేదో. నేను ఉన్నది ఉన్నట్టు చెప్పాను. కాకపోతే ఫైనల్ నేను ఒకటి చెప్తా, ఎమోషన్స్ ని ఫేక్ అని అనొద్దు అని నేను చెప్తాను, అర్థమవుతుందా? ఎవడు ఎమోషన్ వాడది. ఇప్పుడు రీతు కూడా సేమ్ పాయింట్ లో. తమ్ముడు ఒక్క నిమిషం ఆగు, మళ్ళీ మాట్లాడుతూ, అసలు జలుబు ఉంది ఆగు, మళ్ళీ కోపం తిట్టేస్తా, నీకు తెలీదు పైకి అట్లా ఉన్నా. మాట్లాడదాం, ఇద్దరు మాట్లాడదాం, డెబిట్ మాట్లాడదాం. నేను తనుజ సైడ్ అయితే నువ్వు డెబిట్ పెట్టినా ఓకే.
పాత లైవ్ పెట్టి తాగండి.
మీకు విషయం తెలుసా, నేను తను సపోర్ట్ అయినా బాగుండేది, ఈ అబ్బాయితో డెబిట్ పెట్టుకునేదాన్ని. నేను ఆమెకు సపోర్ట్ కాదే, ఇంక డెబిట్ పెట్టుకుని ఏం మీకు అలా నా బాధ. సో అది ఫైనల్ గా ఏంటంటే బ్రో, ఇప్పుడు రీతు కూడా ఉంది అక్కడ పక్కన. రీతు అంత ఎమోషనల్ అవ్వలేదు, అర్థమవుతుందా? ఎందుకు? అమ్మాయి కొంచెం గట్టిగా ఉంటది. ఆ అమ్మాయి ఎమోషన్ అమ్మాయిది, ఈ అమ్మాయి ఎమోషన్ అమ్మాయిది. ఈ అమ్మాయి ఫేక్ అని అనకూడదు మనం, ఆ అమ్మాయి ఎమోషన్ ఫేక్ అనకూడదు. కాబట్టి నేను ఒకటే చెప్పా, ఇందాక కూడా చెప్పా, ఈ బ్రో వినలేదు అనుకుంటా పాపము. ఇప్పుడు కూడా ఇందాక కూడా అదే చెప్తున్నాను, గేమ్ ఆడాలి, అమ్మాయి గేమ్ ఆడితే బాగుంటది, సపోర్ట్ తీసుకోకుండా ఆడితే అప్పుడు బాగుంటుందని నేను నిన్న కూడా చెప్పాను.
నేను అన్ని ఇన్న తర్వాత
అలా ఆడితే ఎవడైనా సపోర్ట్ చేస్తానని కూడా చెప్పాను. పాప మనోడు ఈ రోజు వచ్చి ఈ రోజు మాట్లాడుతున్నారు, అది వేరే విషయం. నేను తనకి ఎవరికి సపోర్ట్ చేయట్లేదమ్మా.
నేను అన్ని సీజన్లు చూసిన తర్వాతనే మాట్లాడుతున్నా అక్క.
నువ్వు నన్ను చూడలేదని చెప్తారు, సీజన్ కాదు.
నేను ఒక చెప్పింది నేను అన్ని సీజన్లు చూసే మాట్లాడుతున్నా. ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే, నువ్వు పాయింట్ అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఆమె స్ట్రాంగ్ కాదు, ఆమె స్ట్రాంగ్, ఆమె వీక్ అనేది పాయింట్ కాదు.
యా ఆబ్వియస్లీ నేను అర్థం
ఇప్పుడు ఆమె అన్ని సీజన్లు చూసి వచ్చిన తర్వాత సింపతి గేమ్ చేస్తున్నట్టు, కొన్ని రోజులు నాన్న నాన్న అని, కొన్ని రోజులు అమ్మ అమ్మ అని, ఆ తర్వాత వాళ్ళతో వీళ్ళ
అమ్మ బాండింగ్ తనూజ పెట్టుకుందా లేకపోతే మాధురి పెట్టుకుందా తమ్ముడు?
ఎవరు పెట్టుకున్నారన్నది పాయింట్ కాదు.
ఇంకెలా మరి
పాయింట్ ఎవరు పెట్టుకున్నారన్నది, బాండింగ్ అయ్యిందా లేదా అన్నది పాయింట్.
తమ్ముడు? బాండింగ్ ఎలా అయిందని కాదు, ఎలా అయ్యింది కూడా తెలుసుకోవాలి.
అది తెలుసాక సీజన్ చూస్తేనే తెలుస్తుంది కదా.
ఎవరు పెట్టుకున్నారన్నది కాదు. ఆబ్వియస్లీ డెబిట్ కింద వెళ్ళిపోతున్నా. అబ్బా నా బాగాలేదు హెల్త్. రేపు రోజు మాట్లాడదాం బాగున్నప్పుడు. డెబిట్ వ్యక్తిగా పెట్టుకున్నాం మన నోటితో ఖచ్చితంగా పెడతాను. హెల్త్ బాగున్నప్పుడు మాట్లాడదాం.
సండే ఎలిమినేషన్ ఏముందన్న, సెల్ఫ్ ఎవిక్టెడ్ గా రాము రాథోడ్ అవుట్ అయ్యిండు.
హెల్త్ నా హెల్త్ పోతుంది, సారీ.